అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితం గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి డిసెంబర్ పదమూడు అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితం గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారు శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు వీరి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు అయితే రాబోతున్నాయండి. ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఒక రకంగా ఈ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి ఎటువంటి చెడు సమయం ఉన్నప్పటికి కూడా దైవబలం అనేది రక్షిస్తూ ఉంటుంది. గ్రహ సంచారం మారుతున్నప్పుడు కూడా, ప్రతిరోజు తిథులు మారుతున్నప్పుడు కూడా వీరి యొక్క ఫలితాలు ఎక్కువ శాతం అనుకూలంగానే ఉంటాయి. మీకు తెలియకుండా మీకు దైవబలం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్నా కూడా వాటిని చాలా తక్కువగా అనిపించే విధంగా దైవం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. దీనికి గల ప్రధాన కారణం అండి మీ మంచితనం, మీ దయాగుణం, ఇతరులకు మంచి చేయాలనే మీ ఆలోచన. అయితే కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం జీవితంలో నష్టపోయే ప్రమాదం అయితే చాలా ఎక్కువగానే ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున రాగల ఇరవై నాలుగు గంటల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఏర్పడబోతున్నాయి. ఈ రాశివారు ఏ రంగంలో ఉన్నవారికైనా సరే అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. మీ కుటుంబానికి సంబంధించిన అంశాలు, వృత్తి, ఉద్యోగ, వ్యాపార అంశాలు, అలాగే ఉన్నత చదువులకు సంబంధించిన అంశాలు అన్నిట్లో కూడా మీరు అనుకూలమైన ఫలితాలను చూస్తారు అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రతి అంశంలో మీరు మార్పు చూడబోతున్నారు. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలకు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. కుటుంబానికి సంబంధించిన అంశాలు, అలాగే దాంపత్య జీవితం సంబంధించిన అంశాలన్నీ కూడా గతంలో ఏవైనా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటే అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని పిల్లల భవిష్యత్తు కోసం కృషి చేస్తారు. అలాగే కుటుంబంలో కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ మీ మాటను అనుసరిస్తారు. మీ మాటను వేదవాగ్గా భావించే సమయం. సంతోషంగా దాంపత్య జీవితాన్ని గడిపే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఇక కెరీర్ పరంగా చూసినట్లయితే కనుక ఇప్పటి వరకు కెరీర్లో సెటిల్మెంట్లు అయితే లేదండి అనుకునే వారికి కెరీర్లో సెటిల్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇక రేపటి రోజున మీకు అతి త్వరలోనే అతి ముఖ్యమైన మూడు సంఘటనలు అయితే జరగబోతున్నాయి. అందులో మీరు శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. మీ పిల్లలకు సంబంధించిన అంశాల్లో మీరు శుభవార్త వినే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇది మీ మానసిక ఆనందానికి కూడా కారణమవుతుంది. ఇక మీ పిల్లలు ఏ రంగంలో ఉన్నవారైనా, అంటే విద్యార్థులైనా లేకపోతే ఉద్యోగస్తులైనా, వారి కెరీర్ పరంగా సంబంధించిన అంశాలైనా సరే మీ పిల్లలకు సంబంధించిన ఒక శుభవార్త అనేది రేపటి రోజు మీ చెవిన పడటం మీరు సంతోషం ఇస్తారు. అలాగే గతంలో మీరు వ్యాపారంలో కానీ షేర్ మార్కెట్లో కానీ నష్టపోయి ఉన్నట్లయితే ఇప్పుడు తిరిగి లాభాల బాట పడతారు. అంటే గతంలో మీరు ఆర్థిక అంశాలకు సంబంధించిన ఏ రకంగా నష్టపోయి ఉన్నప్పుడు కూడా అది ఇప్పుడు మీరు ఊహించని విధంగా లాభంగా మారబోతుంది. ఇక మరొక సంఘటన ఏంటంటే మీకు ప్రేమ వివాహానికి సంబంధించిన అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మీరు కనుక ఇంట్లో మీ ప్రేమను చెప్పి పెద్దల్ని ఒప్పించాలనుకున్నట్లయితే కనుక మూడో వ్యక్తి యొక్క జోక్యాన్ని మీరు అసలు అంగీకరించకండి. మూడో వ్యక్తి ఇందులో జోక్యం చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు కలిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మూడో వ్యక్తి జోక్యం చేసుకోవడం వల్ల మీ జీవితంలో సంతోషాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మూడో వ్యక్తి మాటలు నమ్మి మీ ప్రేమ జీవితానికి సంబంధించిన కీలకమైన నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. ఇక ఉద్యోగపరంగా అంశాలు చూసినట్లయితే కనుక నిరుద్యోగస్తులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉంది. అలాగే ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే ప్రమోషన్ లభించడం కానీ కొత్త ప్రాజెక్టులు చేపట్టడం కానీ ఇటువంటి ఒక మంచి సంఘటన అనేది రేపటి రోజు మీరు చోటు చేసుకోబోతుంది. ఇకపై మీరు కెరీర్ ఏ విధంగా ఉండాలని ఆశపడుతున్నారో ఆ విధంగా అయితే మీకు ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పని కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఇన్ టైంలో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీపై అధికారులు ఎప్పుడు మీరు పొందగలుగుతారు. అలాగే మీ సహోద్యోగులతో కూడా ఎటువంటి గొడవలు లేకుండా స్నేహపూర్వకంగా ఉన్నట్లయితే కనుక మీ ప్రతి పనిలో కూడా వారు సహాయపడతారు. అది చిన్నదైనా పెద్ద సరే అండి, సమయానికి మీ పని పూర్తయ్యే విధంగా వారు మీకు సహాయపడతారు. దీనివల్ల మంచిగా మీ కెరీర్లో సెటిల్ అయ్యే అవకాశం అయితే ఏర్పడుతుంది. ఇప్పటిదాకా కెరీర్లో సెటిల్ అవ్వలేదు అనుకునే వారికి నిరుద్యోగస్తులు కూడా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యానికి సంబంధించి మీరు రేపటి రోజు కాస్త జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీ పొట్టకు సంబంధించిన చిన్నపాటి అనారోగ్య సమస్యలు రావచ్చు. అంటే అది అరుగుదలకు సంబంధించి లేదా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అయినా ఇటువంటివి చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. అందుకోసం మీరు సమయానికి ఆహారం తీసుకోవడము, పౌష్టికాహారం తీసుకోవడం వంటి పనులు చేయాలి. ఇక మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా గతంలో మీరు ఎదుర్కొన్న చిన్న చిన్న సమస్యలు అనేవి కూడా మీకు పరిష్కారం రేపటి రోజు లభిస్తుంది. ఇక మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక ప్రతి ఒక్కరికి కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణము. అందుకోసము కష్టం రాగానే విపరీతంగా బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతినిత్యం దైవనామ స్మరణ చేసుకోండి. దైవబలం అనేది మీకు పుష్కలంగా ఉంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక కొత్తగా పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మటకండి. ఎందుకంటే వారు ఏంటంటే వారు తెలుసుకున్నాక మాత్రమే మీ పర్సనల్ విషయాలు వారితో షేర్ చేసుకోండి. ఎందుకంటే రేపటి రోజు మీరు అందరిని కూడా నమ్మి వారికి మీ విషయాలు చెప్పడం వల్ల మీరు అనవసరంగా చిక్కుల్లో పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అయితే మీరు అందరి మాటల మీద శ్రద్ధ పెట్టకుండా మీ పని మీద మీరు ఫోకస్ చేయండి. ఇది మీకు కెరీర్ పరంగా కూడా చాలా ఉన్నతికి తీసుకొస్తుంది.
ఇక రేపటి రోజు మీ యొక్క జీవితంలో అద్భుతం అయితే జరగబోతుంది. కుటుంబ సభ్యులతో మీకు చాలా వరకు చాలా సందర్భాల్లో అనేక రకాలైనటువంటి ప్రతికూలతను మీరు జీవితంలో చూశారు. ఇది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. మీ జీవితంలో ఇతర వ్యక్తుల వల్ల అవమానాలు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు వారితో నమ్మి మీరు చెప్పుకోవడం వల్ల వారు పది మంది ముందు వాటిని బయటపెట్టి మీ యొక్క పరువు ప్రతిష్టలు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తారు. ఈ విధంగా మానసికంగా మీరు కృంగిపోయినటువంటి సందర్భాలు కూడా చూశారు. కానీ ఇకపై మీ జీవితం అలా ఉండదండి. మీ జీవితంలో ఇకపై మహా అద్భుతం జరగబోతుంది. మీ స్నేహ మీ స్నేహితులు ప్రతి సమస్యకు మీకు అండగానే ఉంటారు. మీరు ఎదుర్కొన్న కష్టాలకు మీ స్నేహితులు కానీ శ్రేయోభిలాషులు కానీ పరిష్కారం చూపించే అవకాశం అయితే ఉంది. రేపటి రోజున మీకు సమాజంలో కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే ముందుగా చెప్పినట్లే కనుక మీకు ఆర్థిక అంశాలు కూడా అనుకూలంగా ఉండబోతుంది. గతంలో నష్టపోయిన డబ్బులు కానీ లేదంటే పెట్టుబడులు కానీ రేపటి రోజు నష్టపోయినటువంటి డబ్బులు కానీ అవన్నీ కూడా తిరిగి వస్తాయి. మీరు ఆరోగ్యం మెరుగుపరచడానికి యోగా, మెడిటేషన్ తరచుగా ప్రాక్టీస్ చేయాలి. అయితే ఇక్కడ చెప్పిన విధంగా అందరికీ జరగాలని ఏమీ లేదండి. ఎందుకంటే గ్రహస్థితుల యొక్క జన్మ జాతకాలు అన్నీ వేరువేరుగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇవి జరుగుతాయని చెప్పలేం. కాబట్టి మీరు కొన్ని పరిహారాలు చేసినట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. పరిహారంలో భాగంగా ముందుగా మీరు మీ ఇంట్లోని స్త్రీలను గౌరవంగా చూసుకోవాలి. తల్లి కానీ, చెల్లి కానీ, భార్య కానీ, మరి ఇతర కుటుంబ సభ్యులైనా సరే వారిని ప్రేమపూర్వకంగా ఆదరించాలి. దీనివల్ల మీరు జీవితంలో అత్యున్నతమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. వారి సంతోషం మీ కెరీర్కు మంచి బాటలు వేస్తుందండి. ఇక రేపటిలో మీరు ఖచ్చితంగా కూడా ఎక్కడైనా సరే దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడిలో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర తులను సమర్పించడం వల్ల మీ అలాగే మీరు ఓం నమో వెంకటేశ్వర అనే మంత్రాన్ని ప్రతినిత్యం కూడా గుర్తించండి, చదివించండి. ఇలా చేసినట్లయితే మీరు చేసే ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఎటువంటి ఆటంకాలనే ఉండవండి. మరి రేపటి రోజు ఖచ్చితంగా కూడా రేపు స్త్రీలను గౌరవించి వారు మీరు ఏ పని చేసినా రేపటి రోజు వాళ్ళ యొక్క సలహా సూచనలతో మాత్రం మీరు ఏం పని చేస్తే మీకు రేపటి అన్ని ప్రకారాలు కూడా విజయం అయితే సాధిస్తారు. మరి తెలిసినాకండి ఈ రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.